तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है।
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली।
आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
ఇదే మీకు ఒక మహమ్మద్ ప్రవక్తకి పవిత్ర రంజాన్ మాసంలో మహమ్మద్ ప్రవక్తకి మీరు ఒక మాటని దూషించగలరా? దూషించి బతకగలరా? అల్లాని ఒక మాట అనగలరా? జీసస్ క్రైస్ట్ ఒక మాట అనగలరా? మేరీ మాతని ఒక మాట అనగలరా? కానీ పార్వతీదేవిని తిడతారు, లక్ష్మీ మాతని తిడతారు. అంటే నువ్వు ఇస్లాంకి అపవిత్రం జరిగితే మాట్లాడితే సెక్యులరిజం, జగన్మాతకి కానీ పార్వతీదేవికి కానీ శివుడికి కానీ రాముడికి కానీ అయ్యప్పకి కానీ అపవిత్రం జరిగితే మా మనోభావాలు బాధపడకూడదు, గాయపడకూడదు, నోరు మూసుకొని కూర్చోవాలి. ఆ జనరేషన్ పోయిందిరా బాబు.
అందరికీ నమస్తే ప్రేక్షకులు, నేను మీ వెంకట్. ఈరోజు పిచ్చి బాగా ముదిరిపోయిన మన KA పాల్ గురించి మాట్లాడదాం. అలాగే వీడు ఏం వాగుతున్నాడు, పిచ్చి బాగా ముదిరింది, ఎర్రగడ్డ హాస్పిటల్లో భర్తీ చేయాల్సిందే వీడిని. సో మళ్ళీ కొన్ని క్రైస్తవ ముఠ మూర్ఖులు, కొందరు క్రైస్తవ మూర్ఖులు కొన్ని వీడియోలుగా ద్వారాగా ప్రవీణ్ పగడాల హత్య చేశారు, చంపేశారు దైవజనుని చెప్తున్నారు కదా. సో తెలంగాణ పోలీసులు మీరు కనుక ఈ వీడియో చూసినట్లయితే ఆ చెప్పిన ఈ వీడియోలో నాకు ఆ క్లిప్ చూపిస్తాను నేను. సో వాడిని అరెస్ట్ చేయండి ముందు, ఎందుకంటే వాడు చూసినట్లు ఎవడో చంపినట్లు చెప్తున్నాడు కదా. వాడిని అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ చేయండి. వాడిని కొట్టిన చోట కొట్టకుండా ఇంటరాగేట్ చేసుకేసి వాడిని ఎవరు చంపారు, ఎలా చెప్పాడు వాడు అని తము విచారించండి. ఎందుకంటే పోలీస్ స్టేషన్ పోలీసులు బద్నాం అవుతారు చూడండి ప్రజల్లోన.
సో ఇలాంటి కుక్కలు పోలీసు రిపోర్ట్ వచ్చే వరకు ఎవరు బయట వాగకూడదు అనే ఒక కానూను తీసుకురండి. లేదా ఈ దేశ చట్టాన్ని, ఈ దేశ పోలీసు వ్యవస్థని అన్నిటినీ అగౌరవపరిచే ఈ క్రైస్తవ మూర్ఖులు. అర్థమైంది కదా? సో ప్రేక్షకులు, వీడియోలు మొదలు పెడదాం. రారా పిచ్చి కుక్క, రే KA పాల్ పిచ్చి ముండారా.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
పాస్టర్ ప్రవీణ్ పడగాల ఈ విధంగా.
సో విన్నారు కదా ప్రేక్షకులు, వీడి పిచ్చి ఎంత ముదిరింది అనేది. వాడు ఏమంటున్నాడు? పాస్టర్ ప్రవీణ్ పడగాల అంట. వాడి పేరు కూడా వీనికి కరెక్ట్ పలకడానికి రాదు, వాని పేరు కూడా వీనికి కరెక్ట్ తెలీదు. వాడు పాస్టర్ ప్రవీణ్ పగడాల అయితే వీడేమంటున్నాడు? పాస్టర్ ప్రవీణ్ పడగాల అంటున్నాడు. వినండి మరొకసారి.
పాస్టర్ ప్రవీణ్ పడగాల ఈ విధంగా ఘోరంగా చనిపోవడం చాలా దురదృష్టకరం. ఇది హత్యే, యాక్సిడెంట్ కాదు అని కొన్ని వేల మంది దైవజనులు.
ఏంట్రా KA పాల్, ఇది యాక్సిడెంట్ కాదు హత్యే అని కొన్ని వేల మంది దైవజనుల. దైవజనులు ఏంట్రా? దైవజనులు అంటే ఏంట్రా? అంటే మిగతా ఉన్న దైవజనులు కాదా? ఎవరా KA పాల్? దైవజనులు హత్య అంటే మరి దైవజనులు వచ్చి పోలీస్ స్టేషన్లో సాక్ష్యం చెప్పమని చెప్పరా? కొంత వేల మంది దైవజనులు చెప్తుంటే రేపు బజార్లో వదలటం కాదురా. పోలీస్ స్టేషన్ మొగోడు అవుతుందంటే, దైవజనులు మొగోడు అయితే, దేవుడు అనేవాడు ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లీట్ చేయాలి కదా. ఇది యాక్సిడెంట్ కాదు హత్య, నేను చూశాను అని చెప్పాలి కదరా KA పాల్. వాడు ఎవడో వాగుతున్నాడని నువ్వు ముసలోడైతివి, బట్ట తలచిపోయింది, నీకైనా ఉండాలి కదా జ్ఞానం. మరి రాజకీయాలు తిరుగుతావు పిచ్చి ముండా.
నేను 25ని రాజమండ్రి వెళ్ళినప్పుడు చెప్పారు, పాస్టర్లు ప్రశ్నిస్తుంటే పోలీసులు దారుణంగా వారి మీద లాఠీ చార్జ్ చేశారు. ఆ వీడియో ఫుటేజ్ మీడియా దగ్గర ఉంది, మా దగ్గర ఉంది, పోలీసుల దగ్గర ఉంది. నేను ఒక 20 ప్రశ్నలు అడుగుతాను పోలీసులకు. దీనికి superintendent of police Rajahmundry, SP, investigation officer team, ఎందుకు మీరు దీన్ని కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ చేయకపోతే ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ. 300 కోట్ల క్రైస్తవులు 200 దేశాల్లో, 200 కోట్లు ముస్లిమ్స్ 200 దేశాల్లో అనేక ప్రశ్నలు అడుగుతున్నారు. భారతదేశంలో మైనార్టీస్కి, ముఖ్యంగా క్రిస్టియన్స్, ముస్లిమ్స్కి ఏమైనా న్యాయం జరుగుతుందా?
ఏంట్రా KA పాల్, ఏమ్రా ఏం కూస్తున్నావురా? 300 కోట్లు క్రైస్తవులు 200 దేశాలు, 200 కోట్లు ముస్లింలు 200 దేశాలు. అంతమంది అడుగుతున్నారు. ఇంటర్నేషనల్ ఇష్యూ అయింది ఇది. ఏం మాట్లాడుతున్నారా? పిచ్చి బాగా ముదిరింది దానికి. ఎవడు మాట్లాడుతున్నాడు రా? మీ రెండు తెలుగు రాష్ట్రాల ఉన్న పాస్టర్లు, క్రైస్తవ గొర్రెలు తప్ప వేరే ఎవడు అడుగుతున్నాడు రా? ఎవరు అడగట్లేదు కదరా. ఇంటర్నేషనల్ ఇష్యూ కానీ వాడు ఎవడురా? వాడు ప్రవీణ్ పడగాలన్నావు కదా నువ్వు, నీవన్నట్లే అంటాను నేను కూడా. ప్రవీణ్ పగడాల వాడు ఎవడు? వాడు ఏదైనా దేశానికి పోరాడిన వ్యక్తియా? దేశభక్తుడా? దేశం కోసం పోరాడినవాడా? ఏం ప్రజల కోసం పోరాడినాడా? వాడొక హిందువుల్ని మతం మార్చి బ్రతికే భిక్షగాడు వాడు. వాడొక చిల్లర వెధవ పాస్టర్. వాడేదో పెద్ద దేశభక్తుడైనట్లు, వాడేదో పెద్ద దేశాని కోసం ఏదో త్యాగం చేసినట్లు మాట్లాడతావు కదరా. ఈ క్రైస్తవ భిక్షగాళ్ళు కదరా వాడు. మీ వ్యాపారమే శవాల మీద అయింది కదరా. మీ యేసు గారిని చచ్చినప్పటి నుండి శవం పెట్టుకునే కదరా మీరు వ్యాపారాలు చేసేది, రాజకీయాలు చేసేది. ఇప్పుడు వీని శవం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు. ఏం బ్రతుకురా మీది? థూ. మళ్ళీ ఏమన్నావురా? భారతదేశంలో మైనారిటీలకి, క్రిస్టియన్స్కి, ముఖ్యంగా క్రిస్టియన్స్కి, ముస్లిమ్స్కా. ఒరే మైనారిటీలు అంటే ఏంట్రా అర్థము? అవరా గాడిద, మైనారిటీలు అంటే అర్థం ఏంట్రా?
మైనారిటీలు మీరు ఎందుకు అవుతారా? క్రైస్తవులు, ముస్లిమ్స్ మైనారిటీలు ఎందుకు అవుతారా? ఈ దేశంలో మైనారిటీలు అంటే జైన్లు, సిక్కులు, బుద్ధిస్టులు, యహూదీలు, పార్సీలు, వీళ్ళు కదరా మైనారిటీలు. మీరెందుకు మైనారిటీలు అవుతారా? 20%, 25% పెరిగిన తర్వాత సిగ్గు లేదురా మాట అనడానికి. సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ నా క్రైస్తవ ముండా నా కొడుకులు శవాన్ని పెట్టుకుని వ్యాపారాలు, రాజకీయాలు చేస్తారు. ఒరే క్రైస్తవ గొర్రెలు, మతం మారిన హిందువులు మీరు ఒకప్పుడు గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు బ్రిటిష్ వానికి గులాంగిరి చేశారు, ఇప్పుడు వాని పుస్తకానికి, బైబిల్కి గులాంగిరి చేస్తున్నారు. వానితో గులాంగిరి ఆ మతంలోకి మారి గులాంగిరి చేస్తూ మళ్ళీ వానికి 10% ట్యాక్స్ కడుతున్నారా మీరు ప్రతి నెల? కానుకలని, ట్యాక్స్ అని, ప్రతి నెల దశం భాగం అని. అర్థం చేసుకుంటారా? ఎప్పుడు అర్థం చేసుకుంటారు? మిమ్మల్ని మతం మార్చి మిమ్మల్ని అడ్డం పెట్టుకుని ఇలాంటి వెధవలు రాజకీయాలు చేస్తున్నారు. అర్థం చేసుకుంటారా? ఆ బానిసత్వం నుండి బయటికి రండిరా గొర్రెలు. మీకు చెప్తున్నా, మన దేశం కోసం, మన కోసం మహా మహా నాయకులు తమ ప్రాణాలను అర్పించారా. వాళ్ళ ఆత్మ ఘోషించదురా మీలాంటి వెధవలను చూసి? ఇలాంటి వెధవల కోసమా మనం పోరాడి ప్రాణాలు ఇచ్చిందని వాళ్ళ ఆత్మ ఎంత ఘోషిస్తుందిరా. అర్థం చేసుకోండిరా, ఆలోచించండి రా. రారా KA పాల్ చెప్పు, ఇంకేం చెప్తావు చెప్పు.